ఇక్కడి నుంచి చేయాలి.
దేవుని యొక్క వాక్యాన్ని మీరు వినాలి. దేవుని వాక్యం ద్వారా దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడో ఆయన మాటలు మీ హృదయంలో దాచుకోవటం ఎంతైనా మంచిది.
మంచిది.
దేవుని వాక్యము లేకుండా ఎవరు పరిశుద్ధులు కారు.
కాలేదు.
అంటే దేవుని వాక్యము లేకుండా మనకి ఏది కూడా పిల్లల అందుబాటులో దొరకదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకు దేవుని వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవడం ఎంతైనా
మంచిది.
మంచిది.
చేసావా జక్కయ్య ఫోను? ఓ ఏం చెప్పాడు? చెప్తున్నా వస్తున్నా.
పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాము. దేవుడు మనతో ఉంటే లాభమేమిటి? దేవుడు మనతో ఉండకపోతే నష్టమేమిటి? దేవునికి స్తోత్రం. ఎన్ని మాటలు చెప్పాను? దేవుడు మనతో ఉంటే వచ్చే లాభమేమిటి? దేవుడు మనతో లేకుండా ఉంటే నష్టమేమిటి?
వచ్చే నష్టం ఏంటి?
అంటే రెండు పరిశుద్ధ గ్రంథములు.